ఓకేనా? ఫ్రేమ్ సెట్టింగ్ అండి ఇది. ఇది వచ్చేసి ఒక ఎంబ్రాయిడింగ్ మిషన్లో ఇలా వస్తుంది. ఎంబ్రాయిడరీ మిషన్లో ఇలా వస్తుందండి. ఇది సేమ్ మన మొబైల్ ఆపరేటింగ్ ఎలా ఉంటుందో ఇది కూడా అలానే ఉంటుంది. టచ్ ఫోను ఆపరేటింగ్ ఉంది కదా, ఎంతోమంది అస్సలు మన చదువు రాని వాళ్ళం కూడా మనం టచ్ ఫోన్లు వాడుతున్నాం ఈ రోజులలో. కాబట్టి టచ్ ఫోను ఎలా అయితే ఉంటుందో ఇది కూడా అలానే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి దీంట్లో నేను క్లారిటీగా మీకు మంచిగా క్లారిటీగా అర్థమయ్యేటట్టు చెప్తానండి. నాకు తెలిసినంతలో నేను క్లారిటీ ఇస్తా, అర్థమైందా కాలేదా అనేసి అయితే మీరేం నాకు చెప్పాలి. దీంట్లో వచ్చేసి ఫ్రేమ్ సెట్టింగ్ అండి. ఇది ఫ్రేమ్ సెట్టింగు. దీన్ని ఉన్న డిజైన్ కూడా నేను క్లోజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఫ్రేమ్లో ఏం లేదండి, ఎంటీ ఫ్రేమ్. అది ఎంటీ ఫ్రేమ్. ఎంటీ ఫ్రేమ్లో ఏం పార్ట్స్ ఉంటాయి, అసలు ఏముంటాయి అంటే ఒక 4 ఆప్షన్స్ మాత్రమే ఉంటాయండి. 1 2 3 4, 4 ఆప్షన్లు మాత్రమే మన క్లారిటీగా కనబడుతున్నాయి, నీట్గా కనిపిస్తున్నాయి. ఈ 4 ఆప్షన్స్ ఉంటాయి ఇందులో. ఈ 4 ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకుంటే మనం బ్లౌజ్ డిజైన్కు వేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇందులో ఫ్రేమ్లో సెట్టింగ్ కానీ ఏ చిన్న మిస్టేక్ ఏది జరిగినా కూడా ఈడ మీరు వేసుకోవడానికి అయితే రాదండి. ఫస్ట్ ఆప్షన్ని మనం క్లిక్ చేద్దాం. ఈ 4 ఆప్షన్స్ మెయిన్ ఇంపార్టెంట్, ఈ 4 ఆప్షన్స్ అండి. ఈ 4 ఆప్షన్స్లో మనం ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ ఆప్షన్ తీసుకుందాం. ఫస్ట్ ఫ్రేమ్ సెట్ చేసినప్పుడు ఫస్ట్ ఆప్షన్ ఇది. ఇందులో దీనికి వచ్చేసి ఒక పెన్ డ్రైవ్ ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఒక పెన్ డ్రైవ్ ఉంటుంది. ఈ పెన్ డ్రైవ్ని మనం ఇలా దీనికి సెట్ చేసుకుంటాము. అలా సెట్ చేసుకున్నప్పుడు ఆ పెన్ డ్రైవ్లో ఇవన్నీ డిజైన్సే అండి. ఈ డిజైన్స్ అన్నీ పక్కన పెడదాం. ఈ డిజైన్స్ ఏం కనిపించట్లేవు ఇప్పుడు మనకు ప్రస్తుతానికి, ఈ డిజైన్స్ ఏం లేవు. అప్పుడు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంది, ఫస్ట్ ఇది ఇక్కడ నొక్కినప్పుడు ఇక్కడ పెన్ డ్రైవ్ కనిపిస్తుంది కదా, ఈ పెన్ డ్రైవ్ మీద క్లిక్ చేయాలండి. ఓకే, క్లిక్ చేసినప్పుడు ఈ ఫోల్డర్స్, ఇవన్నీ ఫోల్డర్స్ అన్నిట్లలో డిజైన్స్ అన్నీ ఉన్నాయండి. అన్నిట్లలో డిజైన్స్ ఉన్నాయి. మనకి ఏ డిజైన్స్ అయితే కావాలి, ఆ డిజైన్ ఏ ఫోల్డర్లో ఉంది అనేది ఫస్ట్ మనం చూసుకోవాలి. దాని మీద కనిపిస్తుంది మనం డిజైన్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ ఫోల్డర్. ప్రస్తుతానికి నాకు ఈ చంద్రకళ అనే ఫోల్డర్లో ఒక డిజైన్ ఉంది, నేను చూపిస్తున్నా చూడండి. ఓకే, ఈ ఫోల్డర్లో డిజైన్ ఉంది. ఆ డిజైన్ ఎంత, 017 డిజైన్. ఓకే, ఈ డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ వచ్చేసి ఇలా ఉంది. ఒకసారి చూడండి, ఈ డిజైన్ వచ్చేసి ఇలా ఉంది. సపోజు మనం ఇది ఒకటి హ్యాండ్ లేదంటే ముందు భాగం అనుకుందాం. ముందు భాగం ఇది ఒకసారి చూడండి, ఇది ముందు భాగం. దీన్ని ఇక్కడ క్లిక్ చేసుకున్నాం కదా, మనం క్లిక్ చేసుకున్నప్పుడు దీన్ని సేవ్ చేసుకోవాలండి. ఈ డిజైన్ని మనకు ఈ ఇందులోకి ఫ్రేమ్లోకి రావాలంటే దాన్ని ఒక సేవ్ ఆప్షన్ తీసుకొచ్చుకోవాలి. ఆ సేవ్ ఆప్షన్ ఎక్కడుంది అంటే చూడండి, ఇది ఉంది కదా, రెడ్ కలర్లో ఉంది, బాణం గుర్తుంది చూసారా, ఇది దీని దగ్గరికి వచ్చి క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు చూడండి, ప్యాటర్న్ నెంబరు 017 అని ఉంది చూడండి. ఈ 017 డిజైనే కదా మనకు కావాల్సింది. దాన్ని మనం ఇక్కడ ఓకే చేసుకోవాలి.
ఓకే, అది సేవ్ అయిపోయింది. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఒక దాంట్లో సేవ్ అయిపోయింది. ఈ సేవ్ అయిపోయిన దాన్ని బ్యాక్ రావాలి. మళ్ళీ ఆడ సేవ్ చేసుకున్నాం కదా మనం, వచ్చిందా రాలేదని చూసుకోవాలంటే బ్యాక్ రావాలి. ఇది వచ్చేసి బ్యాక్ బటన్ మళ్ళీ నొక్కాలి. ఓకే, వచ్చిందా డిజైన్ చూడండి, ఆడ మనం నొక్కిన డిజైన్ ఇక్కడికి వచ్చింది, సేవ్ అయిపోయింది. ఓకే, సేవ్ అయిపోయిన డిజైన్ని ఫస్ట్ ఆప్షన్లోనే మళ్ళీ సెకండ్ ఆప్షన్కి పోకముందే అండి, నేను మంచి క్లారిటీగా చెప్తున్నా వినండి. సెకండ్ ఆప్షన్కి పోకముందే ఇక్కడ ఒకటి చూడండి, ఇది ఏం కలర్ అంటారు, లైట్ గులాబీ కలర్ కదా. ఇందులోకి ఈ బాక్స్ ఉంది కదా, లైట్ పింక్ లాగా ఉంది కదా, ఇది లైట్ పింక్ కలర్ బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లో మనం క్లిక్ చేయాలి. ఓకే, ఈ డిజైన్ వచ్చింది. ఇప్పుడు మనం సేవ్ చేసుకున్న డిజైన్ వచ్చింది. ఓకే, తర్వాత దీన్ని మళ్ళీ బ్యాక్ పోవాలి, బ్యాక్ అనేది మళ్ళీ పోవాలి. బ్యాక్ పోయిన తర్వాత ఫస్ట్ ఆప్షన్ అనేది అయిపోయిందండి. మనం దీంట్లోకి తీసుకొని దాన్ని బ్యాక్ పోయిన తర్వాత ఫస్ట్ ఆప్షన్ అనేది క్లోజ్, సెకండ్ ఆప్షన్ పోవాలి. ఓకే, సెకండ్ ఆప్షన్కి వచ్చినాం. సెకండ్ ఆప్షన్కి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి రింగ్ లాగుంది కదా, మనం ఇందాక తీసుకున్న సేమ్ ఉంది, కాకపోతే ఇక్కడ పింక్ కలర్ వచ్చింది, ఇక్కడ ఓన్లీ బ్లూ కలర్ వచ్చింది. దీన్ని క్లిక్ చేసుకోవాలి. ఆడ చూసిన డిజైన్ ఇక్కడికి వచ్చింది, ఆడ చూసిన డిజైన్ సెకండ్లోకి వచ్చింది. దీన్ని వచ్చేసి మనం హెచ్చు తగ్గులు నేర్చుకోవచ్చు అండి. ఇది ఎక్స్, ఇది వై, అంటే వెడల్పు పొడవు. ఇది వచ్చేసి వెడల్పు పొడవు చూడండి. ఇది ఒకవేళ తగ్గించుకోవాలనుకున్నప్పుడు దీన్ని మనం 100 ఉంది, 90 చేసుకోవచ్చు, 90 అయింది. ఇక్కడ 100 ఉంది, దీన్ని కూడా తగ్గించుకోవాలనుకుంటున్నాం, 85, నేను 88 చేసుకున్నా. ఓకే, 88కి వచ్చింది. హెచ్చు తగ్గులు అనేటివి ఉంటాయండి ఇందులో. లేదు ఇంకా దీన్ని మార్చుకోవాలన్నా మనం మార్చుకోవచ్చు. ఇక్కడ డైరెక్షన్ ఉంది చూడండి, ఇటు మన సైడ్ ఉందా లేదనుకుంటే ఇటు సైడ్ ఉందా, సైడ్ ఉన్నా కూడా దాని డైరెక్షన్ అనేది చూడండి. పి అనేది ఉంటుంది, ఇక్కడ పి అనేది ఉంది కదా, దాన్ని డైరెక్షన్ పి అని ఉంది చూడండి. ఈ పీని క్లిక్ చేసుకోవాలి. చేసుకొని ఇందులోకి రావాలి. సైడ్ తిరిగింది. ఒకవేళ అది కూడా కాదు మాకు ఇలా ఉందనుకుంటే మళ్ళీ దీన్ని క్లిక్ చేసుకోవాలి, మళ్ళీ సైడ్ బటన్ నొక్కాలి. ఓకే, అటు సైడ్ వెళ్ళిపోయింది. అలా ఎలా అయితే ఉంటుందో యాంగిల్ ఎటైతే ఉంటుందో ఆ యాంగిల్ని మనం ఇందులో తీసుకోవచ్చు. ఓకే, ఓకే మనం ఇందాక చూసిన యాంగిల్కి తీసుకొచ్చుకుందాం. ఓకే, మనం ఫస్ట్ చూసిన యాంగిల్కి వచ్చేసింది. ఇది ఎక్స్ వై అనేది కూడా తగ్గించుకున్నాం. సెకండ్ ఆప్షన్ అనేది ఇది. ఎక్స్ వై తగ్గించుకోవడం, యాంగిల్ ఎటు ఉంటే అటు, ముందుకు ఇటు సైడ్ ఉంటే ఇటు సైడ్, అటు సైడ్ ఉంటే అటు సైడ్, అటు సైడ్ ఉంటే అటు సైడ్, అటు సైడ్ ఉంటే అటు సైడ్, ఎటు ఉంటే అటు, నాలుగు వైపుల్లో ఎటు అంటే అటు మనం యాంగిల్ని మార్చుకోవడం. థర్డ్ ఆప్షన్కి వచ్చేసి దీనికి ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఏ శారీస్లో ఎన్ని కలర్స్ వచ్చాయి, మనం ఏమేం కలర్స్ ఇందులో యాడ్ చేయాలనేసి ఇంకొకటి. ఓకే చూడండి, ఇంకొకటి ఇలా మనం యాంగిల్స్ అనేది కలర్స్ అనేది ఇందులో సెట్ చేసుకోవచ్చు. ఈ కలర్స్ అయిపోయినాయి. థర్డ్లో ఏమేం కలర్స్ కావాలి, కలర్స్ కూడా ఇక్కడ ఉంటాయండి. నువ్వు ఏ కలర్ దారం ఏ దేంట్లో పెట్టినావో అందులో ఇది సెట్ చేసుకోవాలి నువ్వు. అది అయిపోయిన తర్వాత డిజైన్ అయిపోయింది. ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి అన్నీ అయిపోయినాయి, ఇది కన్ఫామ్డ్.
ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి కన్ఫామ్. డిజైన్ అనేది ఓకే అయింది, కన్ఫామ్. ఈ డిజైన్ని మనం రన్నింగ్లో పెట్టుకొని కుట్టుకోవచ్చు, ఇక స్టార్ట్ చేసుకోవచ్చు డిజైన్ని. డిజైన్ అనేది మనం స్టార్ట్ చేసుకోవచ్చు. అది వచ్చేసి ఫోర్త్ ఆప్షన్ అండి. ఫస్ట్ ఆప్షన్ అనేది డిజైన్ని సెట్ చేసుకోవడం, దాన్ని తీసుకొచ్చుకొని సేవ్ చేసుకోవడం, ప్లస్ ఇందులో తీసుకొచ్చి డబ్బాలకు తీసుకొచ్చి వదిలిపెట్టడం. సెకండ్ ఆప్షన్ అనేది ఎక్స్ వై వెడల్పు అండ్ పొడవు అనేది సెకండ్ ఆప్షన్లో సెట్ చేసుకోవచ్చు. థర్డ్ ఆప్షన్ వచ్చేసి కలర్స్, ఏమేం కలర్స్ దీన్ని పెడుతున్నాం, ఏమేం కలర్స్ ఉన్నాయి, ఇంకేం కలర్లు మనకు దీన్ని సెట్ చేసుకోవాలనేసి థర్డ్ ఆప్షన్. ఈ మూడు ఆప్షన్స్ అయిపోయినాక ఫోర్త్ ఆప్షన్కి పోయి ఈ డిజైన్ ఓకే అని కన్ఫర్మ్ చేసుకోవడం ఫోర్త్ ఆప్షన్స్. ఇవి వచ్చేసి 4 ఆప్షన్స్ అండి. ఇది frame setting option. Frame setting options ఎన్ని ఉంటాయంటే కళ్ళు మూసుకొని కూడా చెప్పొచ్చండి, చదువుతో సంబంధం లేదు, ఏ చదువు వల్ల ఇది ఏమీ ఉండదు. కాబట్టి మనం ఫ్రేమ్ సెట్టింగ్ ఎలా చేసుకోవాలనేది, ఎన్ని ఆప్షన్స్ ఉంటాయి అనేది ఈరోజైతే మన వీడియో అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికన్నా ఇంకేమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.